హన్మకొండలోని భారత రాష్ట్ర సమితి జిల్లా పార్టీ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఎంతో మంది అభాగ్యులకు ఒక రక్షణ కవచంగా ఉందని అన్నారు. చట్టసభల్లో సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలకు రక్షణగా అనేక చట్టాలు రూపొందించినప్పటికీ ఆనాడు మహనీయులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, బిఆర్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అహర్నిశలు కష్టపడి అనేక దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి సమాన హక్కులు అందించే విధంగా, అన్ని మతాలను గౌరవిస్తూ వారి మత ఆచారాలను పరిరక్షించే విధంగా అనేక చట్టాలను ఈ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందని తెలిపారు. అందులో ప్రాథమికంగా ప్రతి పేదవానికి కూడా విద్య, వైద్యం అందించే విధంగా భారత రాజ్యాంగంను రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ డాక్టర్ సుధీర్ కుమార్, మాజీ కూడా చైర్మన్ మరి యాదవరెడ్డి, మాజీ దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ల నాయకులు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.